పక్క రండి, మీరు లోపలికి రండి ఇంకా. మీరు ఇంకా లోపలికి రండి. ఆడోళ్ళు లోపలికి రండి.
చేతులారా చేసుకున్నాను. ముందు బాగాలేదంటాడా?
ఎప్పుడేం లేదు మేడం, ఎప్పుడైనా బాగాలేదు.
గ్యాస్ట్రిక్.
ఎప్పుడైనా కొంచెం బాగాలేకున్నా కూడా ఇది ఇంజక్షన్ లేకపోతే మాత్రలు.
ఏమన్నా అట్లా గ్యాస్ ట్రబుల్ అట్లా ఏమన్నా ఉంటే మాత్రలు వేసుకుంటాను, బాగానే ఉంది.
10 ఏళ్ళ క్రితం
గట్టి మనిషి మనిషి.
ఆ రోజు ఊరికి వచ్చినప్పుడు మనం ఆ గ్యాస్ట్రిక్ గురించి అంతా మాట్లాడుతాం కదా. వెంకటాపురం స్వామి పిలిచేకి వచ్చిన రోజు.
మనిషి అయితే గట్టి మనిషి. ఏం అట్లా బాగాలేనప్పుడు కూడా పండుకునేవాడు కాదు.
అన్నం తినమంటే వీళ్ళు వద్దంటే వీళ్ళందరూ అట్లా అంటారు అని జోకులు వేసుకుని వచ్చాడు.
ఆ,
బాగా లావు కూడా అయింది మనిషి.
మనిషి బాగుండేవాడు.
ఇంకా
ఊరికి వచ్చింది ఆ రోజు సాయంత్రం వచ్చి కూర్చొని వచ్చారు.
ఏం ప్రాబ్లం లేదు నాకు. ఇట్లా కడుపు అన్నాడు. ఆ రోజు రాత్రి తోలుకొని పోయాడు. తోలుకొని పోయి అన్నీ చేయించినాక వాళ్ళు మీకైతే చాలా రిస్క్గా ఉంటుంది.
పేగుపుండు అయిపోయింది.
బొక్కబడింది, బొక్కబడింది.
పేగు ఇంత
వేస్ట్ అంతా బయటకు.
చీలినట్లు బొక్కలు.
ఎప్పుడైనా తీసుకుపోవాలంటే సరేలే మేడం,
అంటే చాలా రోజుల నుంచి ఉండి ఉంటుంది
లేదు లేక ఒక వారం నుంచి టౌన్ కూడా రాలేక ఆవిడ రోంతేమో అట్లా బాగాలేకుండా అట్లా ఇక్కడే ఉండి అప్పుడు ఫోన్ చేసి నేను ఊర్లోనే ఉన్నాను.
ఈ వర్క్ అర్థం సిమెంట్ రోడ్డు అర్థం చేయించుకుంటే దీనికోసం ఒక వారం 4 రోజులు రాలేదు.
మధ్యాహ్నం వరకు కూడా బాగా. ముందు రోజు
ఆరోగ్యం కంటే ఎప్పుడు నాకు ఇట్లా పడిపోతానని నేను ఎప్పుడు ఎక్కువ
మధ్యాహ్నం 1 గంటకు బాగాలేకుండా ఇదైనాడు.
అయిపోయినాడు ఆ రోజు అంతే.
ఆ 1 గంట
మనం మామూలుగా ఎండకి ఇట్లానే అనుకుంటాం కదా.
అట్లా అనుకున్నాడు, మామూలు నొప్పిలు అనుకున్నాడు. అప్పుడు ఒకవేళ అనుకుంటే వేరే.
ఎండ కూడా పోలేదు ఆ రోజు, టౌన్ కూడా పోయింది.
12 గంటలకు తట్టుకోలేకపోయినాడు. నాకు ఫోన్ చేసి నేను కారు తీసుకొని పోతాను.
4 గంటలకి వచ్చి టెన్షన్గా ఉందని పడుకున్నాడు. నాకు ఫోన్ చేసింది అంతే, ఏం టెన్షన్గా ఉందంటున్నాడు మీ మామ, ఏమన్నా ఎవరితో ఏదన్నా వాదిస్తున్నాడా ఏమన్నా అంటే, ఏం లేదు అట్లేం లేదు, ఏం జరగలేదులే అంటే సర్లే అని అప్పుడు
ఎప్ప ఫోన్ ఏ
దడగా
టెన్షన్గా ఉంది నాకు పండుకున్నాడు.
అనుకున్నాడు అంటే ఏమన్నా ఏడన్నా
ఏమన్నా ఏదైనా జరిగింటే ఏమన్నా టెన్షన్గా ఉన్నాడు అంటే అట్లేం లేదులే అని చెప్పాను.
ఎందుకు అట్లా అని నేను ఏమో ఫోన్ చేసిన అంటే ఈ సమస్య ఏం లేదు లేత నేను కలిసినాను, సచివాలయం కాడ కూడా వచ్చినాడు, ఏం లేదత్తా అని. సరేలేని నేను పనికి పోయి వచ్చినాను.
మళ్ళీ 8 గంటల కూడా ఎక్కువ ఉందని ఈడే ఇంజక్షన్ చేయించుకున్నాను, తగ్గలేదు.
పోదాంపా అప్పుడే అన్నాం మేము. అంటే ఉన్నాను లేదు, గంట సేపు చూద్దాంలే అన్నాడు.
8, 9, 10 గంటల కూడా పోదామన్నాం మొన్న. పోదామంటే వద్దు మాత్రలు వేసుకుంటానంటే వేసుకున్నాడు వేసుకున్నాడు, పనుకున్నాడు, బాగానే ఉంది, పోదామంటే బాగానే ఉంది అన్నాడు. మళ్ళా రోజు పోయినాక పోదాంలే ఆడ వద్దన్నా అంటే వద్దులే బాగా ఇప్పుడు నాకేమవుతుందిలే అనేవాడు ఎప్పుడన్నా కానీ భయపడేవాడైతే కాదు.
అన్నీ ఈజీగా తీసుకునేవాడు.
ఎన్నో మళ్ళా 12 గంటలకంతా నొప్పి ఎక్కువైనది.
11:30కి తట్టుకోలేకపోయినాడు ఇంకా.
సరేనా పోదాము అక్కయ్య ఫోన్ చేస్తానంటే ఎప్పుడు ఫోన్ చేసినాము, కుమారిసుకొని వచ్చేసి అటు పోయి అన్ని వాళ్ళు చేర్చుకున్నారు, అన్ని చేసినారు.
సర్జరీ అయితేనే వెంటిలేటర్ మీద పెట్టినట్టున్నారు.
అంతేనా?
బీపీ డౌన్ సర్జరీ అప్పుడే మధ్యలో స్ట్రోక్ వచ్చింది.
లాస్ట్ ఇంకా చనిపోతాడు లాస్ట్ చనిపోతాడు.
లాస్ట్ మూమెంట్లో, లాస్ట్ మూమెంట్
లాస్ట్
కిడ్నీలు పని చేయలేదని డయాలసిస్ పెట్టాలని చెప్పినారు. డయాలసిస్ పెట్టాక ఒత్తిడికి తట్టుకోలేము.
షుగర్ అట్లా కూడా లేదు కదా.
షుగర్ బీపీ
షుగర్ ఏం లేదు.
షుగరు, బీపీ ఏమీ లేదు సార్.
అట్లా ఏ సమస్యలు లేవు.
ఇన్ఫెక్షన్ వాళ్ళ గుండె దాకా ఎక్కిందన్నారు.
అన్నీ కంట్రోల్గానే ఉన్నాయి ఆ మనిషికి.
ఇన్ఫెక్షన్ అదే బాత్రూమ్ అంతా లీక్ అయిపోయి
కిడ్నీస్ మీద
లీక్ అయ్యి అది ఇన్ఫెక్షన్ అయింది.
ఒంటికి ఒంటికి అనేది సప్లా కాకోకుండా కొంత ఇబ్బంది పడినాడు
లివరు కిడ్నీలో ఇది ఫెయిల్ అయినాయి. లివర్ కింద అంతా ఇన్ఫెక్షన్ ఎక్కువైంది, గుండెకి కూడా టచ్ అయింది అన్నారు. కాదని చెప్పారు.
అని చెప్పారు.
11కే చెప్పినారు కాదని.
ఇదే సీరియస్గా ఉందని చెప్పి
అక్కడ ఆదివారం ఆదివారం 11 గంటలకే చెప్పినారు.
రిపోర్ట్లు వస్తాను అక్కడ పోయినాక ఈడే చెప్పినారు వాళ్ళు.
ఏదో 10 నిమిషాలు అట్లా ఉంటుంది ఉండదని.
రిపోర్ట్లు అన్నీ వస్తానే మీకు చాలా రిస్క్ పడుతుంది, మీరు ఎక్కడికన్నా కానీ తీసుకుపోండి.
అంటే ఆపరేషన్ అయిపోయింది కూడా వాళ్ళు ఏం చెప్పలేదు, మనం ఏం గ్యారంటీ ఏమనలేదు. కానీ చేతి మీరు పెట్టుకోండి.
ఆపరేషన్ అయిన తర్వాత నైట్ పొద్దున 8-10 గంటలప్పుడు చూసి మాట్లాడండి అన్నాడు.
అంటే దాని చేసిన మనిషి గుర్తుపడతాడు, కళ్ళు కదిలిస్తానంటే తర్వాత మళ్ళీ కంప్లీట్గా వెంటిలేటర్.
నీళ్ళు అన్నట్లుగా చూపించినాడు అంతే.
వెంటిలేటర్ మీద
ఆ రోజు సాయంకాలం, శనివారం సాయంకాలం 4-5 గంటల నుంచి.
సడన్ సడన్ అంతా అట్లా
అయిపోయింది మేడం, సడన్గా అయిపోయింది.
వేణు బాగా అంతే కదా పాపం. బాగా మంచిగా బాగుండి వీళ్ళందరూ కాపీలు చేసి ఇచ్చి కసు గుడిసేటప్పుడు అట్లే బాగా పడిపోయారు.
అవు పడిపోయి ఆయన కూడా అట్లే కదా పాపం. ఆయన మమ్మల్ని చూసి ఓర్చలేదు మేడం.
మాకు చాలా పెద్ద దిక్కు ఉంది మాకు. మేము ఆడవారన్నా కానీ పున్నాలు ధైర్యంతో బాగా ధైర్యంగా వారు.
ఊరికి వచ్చినప్పుడు కూడా లావు అయినా వాళ్ళు కూడా అట్లా మాట్లాడుకుని చాలా సేపు కూర్చోంటారు, కొంచెం గంట కూర్చోంటారు కదా.
గట్ట.
వెంకటాపురంకి వచ్చి
చూడు బాగున్నాడు ఈయన.
బాగా లావు అయినా అదే అంటే డ్రామా కూడా ఇస్తున్నాడు కదా ఆ రోజు నేను కూడా ఇస్తున్నాను.
వరుసలో డ్రామాగా వేసినాడు మేడం. ఈ సంవత్సరం ఒకటే 5 ఏళ్ళు అవుతుంది నేను ఆడక డ్రామా. ఈ సంవత్సరం ఒక్కటే నేను ఆడేది ఇంకా అన్నాడు కూడా.
గవర్నమెంట్ వచ్చింది కదా, ఆడాలా నేను.
లాస్ట్ సంవత్సరం ఒకటే నేను ఆడేది అన్నాడు కూడా. అయినా ఇంట్లో అవుతుందని గుర్తుపడలేదు.
వీళ్ళు మా అక్క, వీళ్ళు బావ.
దయ. పెద్దమ్మ.
మా మేనత్త
వాళ్ళ అమ్మ.
వాళ్ళ అమ్మ, మేనత్త కొడుకు పిలిచినాను.
పెళ్లి చేయాలంటున్నాను కొడుక్కి.
ఓన్కా.
కదా మేడం బాధ నాకు. అదొకటి చేసి చేయలేకపోయా కదా అనేది నాకు చాలా ఎట్లా చేస్తానో పెళ్ళి, ఎట్లా చేస్తానో పెళ్ళి. గవర్నమెంట్ వచ్చేదాకా నేను చేతలేను, గవర్నమెంట్ వచ్చినాకనే చేయాలి నా కొడుకు పెళ్ళి. గవర్నమెంట్ వస్తుంది, నా కొడుకు పెళ్ళి పెట్టుకోలేము. మీ అన్నయ్య అయితే 5-3 పత్రికలు కొట్టించినాడమ్మా, ఏమొస్తుంది మీ అన్నయ్య, మళ్ళీ కానీ అంతకంటే తక్కువ ఉండదు అని చెప్పేది మేడం. నాకు అంతకంటే తక్కువే ఉండదు నన్ను సార్లే మీ అన్నయ్యకి 500 5,000 కొట్టించింటే అని చెప్తాడు.
కొంచెం ఎప్పుడన్నా బాగాలేదనుకున్నా చూపించుకో ఏదన్నా అంటే.
లేదు కదా, నాకైతే నక్కుంటే ఏందని అంటే కూడా లే మీ ఏటోళ్ళు అందరు పోలరా, నేను ఇంట్లో ఇప్పుడే పోను అంటుంది.
అనేది.
కాదు అది ఊదిపాదు మాకు అట్లా అంటుంది.
నేను ఎక్కడ పోతాను?
నాకు అనలేదు, నేను ఎంతమంది వాళ్ళు నేను వెళ్తాను.
అందరూ పోలరా, మీరు అందరూ పోలరా అంటుంది. ఇక
నువ్వు అనేది పంపించిన తర్వాతనే నేను పోయేది.
తమాషాగా అంటాండు కదా, జోకులేసి.
నక్కుంటే ఏందని అంటే కూడా అట్లా డైరెక్ట్ అంటుంది. ఇక మీరు అందరూ పోలే, నేను ఇప్పుడే పోను అనేది. నాకేంది రాదా నాకు అనేది అంత బాగా.
మంట మనం ఇప్పుడు అందరూ మంట అని ఊరికే మందులు వేసుకుంటున్నాము, అట్లా చేయించుకుంటే కూడా
ఉమ్,
కడుపు ఊరికే గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ అనుకుంటాం.
ఉమ్,
మా నాయన కూడా అంతే, గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ అని చూపించుకోలే నాయన.
ఉమ్,
కడుపు నొప్పి ఎక్కువ, కడుపు నొప్పి వచ్చినప్పుడు బాలాజీ పిలుచుకొని పోయి స్కాన్ అన్నీ చేస్తే అప్పుడు క్యాన్సర్ 4th స్టేజ్కి.
ఉమ్, ఉమ్, అవును.
ఇన్నాళ్ళు అట్లా టాబ్లెట్ అనుసుకుంటాం మనం వేసేసాము.
అదే కదా, తగ్గిపోతారు, పట్టించుకోము.
పట్టించుకోము. ఇది చూడు ఇంత డ్యామేజ్ అయ్యిందంటే మనిషి మరి ఎంత
ఎప్పుడో పడేయాలి, ఎప్పుడో మా ఈ ఇబ్బంది రావాల్సిండే నొప్పి.
అదే.
అంటే ముందు ముందు రోజు కూడా ఫుల్ హెల్తీగానే ఉన్నాడు.
అదే ఆ టాబ్లెట్లు వేసుకొని మంట అట్లా తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు మామూలుగా వేసుకుంటాం కదా పొద్దున్న లేస్తే ఒకటి.
ఫుడ్ కూడా మళ్ళీ తక్కువ దిక్కు ఏం కాదు, ఎక్కువ మళ్ళీ బాగా హెల్తీగా తింటాడు. మళ్ళీ తక్కువ అనేది
అన్నం ఆరోగ్యం అంతా ఏమో బాగానే ఉంది మేడం. అన్నం అయితే తింటాడు బాగా, మంచిగానే శక్తిగానే ఉండాలి. మళ్ళీ అట్లేమి తగ్గిపోలేదు, ఎట్లా మరి అట్లా అట్లే అంత హుషారుగా.
తినేది కానీ మా అందరికంటే ఎక్కువ తింటుండే. విడిచిపోయిండప్ప నేను చూసుకుంటాను అనేది మామూలుగా అట్లా.
అని
ఆరోగ్యం బాగుంది, బాగుంది.
అట్లా సిగ్గు గిగ్గు మొన్న పడేవాడు కాదు.
లేదు, నా ఊరికొచ్చిన వీళ్ళంతా అన్నం తిన్నారంటే అన్నీ రెడీ అంటే ఫస్ట్ తినేసి రాకుండా మాట్లాడదామంటే నైట్ 9:30 వస్తే నాకేం సిగ్గులేదు, ఎవరు తినలేదు ఊరికే చెప్తాను నీకు, నేను లేచిపోతే అంతా వస్తారు చూడండి.
మేమంతా తిన్నామంటే లేదు, లేదు, తిన్నాం
అన్నయ్య లేచిపోతే వీళ్ళందరూ వచ్చేసారు. నేను ఆకలి తట్టుకోలేక అని ఆ రోజు రాదని పరిస్థితి ఇంట్లో పెద్దలు టక్కన పోతే ఎంత ప్రాబ్లం
ఇంటికి వచ్చింది మేడం, అక్కడే చనిపోయినాడు. బాగుండాలి, బాగా చేయాల, బాగా తిరగాల.
ఈ మామ పెద్దోడుకా?
పెద్ద చనిపోయినాడు, రెండో.
అవును.
రెండానా? నాగన్ననే పెద్ద.
నాలుగు అయిపోయింది.
మా నాయన మూడు, మా నాయన మూడు.
నాలుగు.
మేడం లాస్ట్ మా బాబాయ్
లాస్ట్.
మాకు దిక్కులేదు దేవుడు. ఒక్కనాడు ఏనైనా నీ సంసారం గురించి బాధపడింది లేదు. ఊళ్ళో వాళ్ళు సరే, ఊళ్ళో వాళ్ళు సరే.
ఊరు మాకు బాగా చేసింది, ఊళ్ళో అందరికి బాగా చేసినాడు మయ్యా. అంతా హ్యాపీగా వెళ్తూ ఉన్నాము మేము. ఇప్పుడు పరమాత్మ.
కూర్చోనా?
Phone phone.
ఎవరు ఏం జరిగినా ఏదన్నా
పలకరు.
కూర్చో పెద్ద అన్నట్టు.
ఉంటే నాకేం భయం, మీరేంటికి భయపడతారండి?
మేమే ఏదైనా
నేను నిలబడితే కూడా కొండ ఉంది, నాకేం భయం, నాకేం భయం చెప్పండి, మీరు ఎందుకు భయపడతారు? ఏం భయపడతారు? ఒక్క నాటికి ఒక్క మాట ఏదే కానీ మా సంసారం గురించి అతను పట్టించుకునేది లేదక్క. మీ ఇల్లు ఊర్లో వాళ్ళ సేవ అది తప్పితే ఇంక మాకు ఇంకోటి ఏంది కూడా మమ్మల్ని చేయననేది లేదు.
నాకు ముందు అడుగు వేసినామంటే మేము వెనక అడుగు వేసినాం. ఏది ఒక రోజు కూడా మేము అడిగింది లేదు. ఇది ఎందుకు, ఇది ఏమని మేము మాట్లాడలేదు.
మా ఇళ్ళకి మాకు చేయలేదని కూడా మేము బాధపడిండేది లేదు ఎప్పుడే కానీ.
తప్పు కానీ ఒప్పు కానీ ముందు అడుగు వేసినామంటే మనం బదాం పండాను కన్నుల మీద.
సుధాకర్ రెడ్డి వాళ్ళ భూమిలో ఉన్నారు. అది వీళ్ళు వేరే వాళ్ళు కొనింటే అది తీసుకున్నారు అని దాని మీద ఎంఆర్ఓ ఆఫీసు పోయిన దానికి వాళ్ళకి సపోర్ట్ చేశారని దాని మీద కక్ష కట్టి దాదాపు 3 నెలల క్రితం జరిగిన దాన్ని గుర్తుపెట్టుకొని ఇంటికి వచ్చి కొట్టడం చాలా బాధాకరం. మరి పోలీసులు కూడా ఇది కూడా చూడాలి ఒకసారి. నిన్న 3:30 టైంలో జరిగింటే కనీసం మేం ఫోన్ చేసి ఎస్పీ గారికి వీళ్ళందరికీ చెప్పేంత వరకు స్పందన లేదు.
మరి పోలీస్ శాఖ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని కూడా నేను కూడా గుర్తు చేస్తున్నాను. ఎవరైతే ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తారో వాళ్ళని వెంటనే కూడా తీసుకొని పోయి సీరియస్గా యాక్షన్ తీసుకుంటే ఇలాంటివి జరగవు. ఫ్యాక్షన్ అనేది లేకుండా చేశాం. మళ్ళీ మా ప్రభుత్వంలోనే మా కార్యకర్తల్ని కొట్టడం అనేది ఇది చాలా బాధాకరం అని కూడా చెప్తున్నాం. ఏదైనా ల్యాండ్ సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ ఈ విధంగా మధ్యాహ్నం పూట వచ్చి పగలై పూట వచ్చి కొట్టి వాళ్ళ భార్య భర్త లోపల పెట్టి మన గెడి పెట్టుకొని పరిగెత్తారంట. మరి దీని వెనక ఎవరున్నారు? దీనికి సంబంధించిన కొత్తపల్లికి సంబంధించిన గార్లపర్తి కొత్తపల్లి సర్పంచ్ గారైన వాళ్ళ భర్త కూడా దీనికి ప్రోత్సాహం ఉందని కూడా చెప్తున్నారు, అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మోహన్ రెడ్డి అన్నగారు వాళ్ళ కుటుంబం పెద్ద ఫ్యామిలీ, వ్యవసాయం సంబంధించిన ఫ్యామిలీ, ఎవరు గొడవలో కక్షలు పోయేవాళ్ళు కాదు. ఎవరన్నా ఉంటే ఏదైనా పని చేసి ఏదైనా వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెట్టి పని చేసే వ్యక్తులు ఆ కుటుంబం. కానీ ఇంత దారుణంగా అదే రకంగా వాళ్ళు పిలిచింటే పోయి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళింటే కూడా ఈ విధంగా చేయడం కూడా చాలా బాధాకరం. అలాంటి వాళ్ళని ఈ విధంగా రెచ్చగొట్టి ఈ విధంగా చేస్తే మరి ఈ పక్క కూడా మేము చేతులు కట్టుకొని ఎవరు ఉండం. మేము కూడా అనుకుంటే మీకు కాళ్ళు చేతులు ఇరగొట్టొచ్చు, కానీ ఇది సాంప్రదాయం కాదు. అది ఏదైనా ఉన్నా కేసులు పెట్టి సీరియస్గా ఇది ఎస్పీ గారు కూడా పర్సనల్గా కూడా తీసుకొని దీని వెనక ఎవరున్నారు, దీని వెనక మాజీ ఎమ్మెల్యే ప్రోత్సాహం ఉంటుందనేదే అన్నగారు కూడా ఇప్పుడు మాట్లాడితే మాజీ సర్పంచ్ గారు మోహన్ రెడ్డి అన్నగారు కూడా చెప్తున్నారు. ఎవరు లేనిది ఈ విధంగా వచ్చి మమ్మల్ని ఎవరు ఈ విధంగా నన్ను కొట్టేవాడు ఎవడు, అంత దమ్ముండేవాడు లేడు. వెనక ఉండి తెలుగుదేశం పార్టీలో చేరాము, మీకు బాగా పనిచేశామని ఆ రోజు నుంచి మా కుటుంబంతో కసిగా ఉండి ఈ రకంగా వాళ్ళు ల్యాండ్ ముందు పెట్టి మమ్మల్ని ఈ విధంగా కొట్టారనే విషయం కూడా అన్నగారు కూడా ఇప్పుడే నాకు కూడా చెప్పారు. దీని వెనక ఎవరున్నారో వెంటనే ఎస్పీ గారు కూడా దీన్ని సీరియస్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని దీని వెనక ఎవరున్నారనేది కూడా తేల్చే బాధ్యత జిల్లా ఎస్పీ గారు కూడా తీసుకోవాలని కూడా నేను ప్రత్యేకంగా ఆయన కూడా నేను కోరుకుంటున్నాను.
పరిటాల సునీత కబ్జా కోరని నిన్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆరోపించారు.
వాడు మనిషి పశువు, కడుపు కూడు తింటాడు, ఏమి తింటాడో తెలియదు. ఆయన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి వాళ్ళ అన్నదమ్ముల కుటుంబాలు భూములు కబ్జా చేయాలనుకుంటారు అంటారు. కానీ నా కుటుంబం నేను అది కాదులేండి, నేను ప్రెస్ మీట్ పెడతాను, వానికి ఏం కావాలో అవన్నీ కూడా నేను చెప్తాను.